ఆ గురువుకు ఒక మంచి శిష్యుడు తోడైనాడు. ఆ శిష్యునికి మంచిగా ఉత్తమంగా తీర్చిదిద్దాలా అనుకున్నాడు. అనుకొని ఎన్నో రకాలుగా బోధలు చేశాడు. గురువు యొక్క గొప్పతనం గురించి ఎంతగానో బోధించినాడు. గురువు సేవ ఒక్కటి చేస్తే చాలు, సకల దేవతలు తృప్తి పడతారు. గురువు పాదాల చెంతనే గంగా, యమున, సరస్వతులు, అలాగే సకల పుణ్యతీర్థాలు ప్రవహిస్తూ ఉంటాయి. గురువు యొక్క అంతరంగములోనే సకల దేవతలు ప్రవర్ధిల్లుతూ ఉంటారు. గురువు వాక్కుల్లోనే సకల వేదాల సారాంశము దాగి ఉంటుంది. కాబట్టి గురువు ఆరాధన అనేది సకల దేవత ఆరాధన అని చెప్పి ఉపన్యాసం చెప్పాడు. చాలామంది శిష్యులు ఉన్నారు. సరే, అందరూ విన్నారు. ఒకరోజు ఏదో పనిపడి గురువు గారు బయటికి వెళ్ళిపోయారు. మిట్ట మధ్యాహ్న సమయానికి ఆశ్రమానికి వచ్చాడు. లోపల ఆశ్రమంలో వాకిలేసుకుని శిష్యుడు ఆ గురువు గారి చిత్రపటాన్ని పెట్టుకొని అష్టోత్తర శతనామావళి పూజ చేస్తూ పుష్పాలు వేస్తూ పూజిస్తూ ఉన్నాడు. బయట గురువుగారు వచ్చి, ఒరే శిష్య, నేను వచ్చాను రా అని తలుపు తట్టాడు. చాలా నిష్టగా చేస్తున్నాడు. గురువుగారు వచ్చి పిలుస్తున్నారు, పలకడు ఉలకడు. తాను మాత్రం దాని కొద్దీ తాను పూజ చేస్తాను. రే నేను రా గురువుని రా, వచ్చాను రా, వాకలు తీరా, కాళ్ళు కాలుతున్నాయిరా, ఎండరా, ఎండ పొద్దురా అని చెప్తున్నాను కాక, ఆగండి గురువుగారు, నేను ఎంతో నిష్టగా పూజ చేస్తున్నాను, పూర్ణ ఫలితం నాకు సిద్ధించవద్దా, మధ్యలో లేస్తే భంగం కాదా, ఉండండి అని చెప్పేసి తాను మాత్రం పూర్తిగా పూజ చేసేంత వరకు తగ్గేదేలే అంట.
పాప
అక్కడ పాపం చెమటలు పట్టేసి ఎండలో కాలు కాలుతా ఉంటే ఎండ చుర్రుమని పైన ఎండ,
కాలు కాలిపోయి ఇక ఫోటో పూజ చేస్తారు.
తాను పూజ చేస్తా ఉన్నాడు అట్లే. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి చేసేసి ప్రసాద నివేదన చేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి వాకిలి తీసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసి రాండి గురువుగారు అంటే, ఒరే వెధవా, బతుకున్న గురువును పానం తీస్తూ ఫోటోకు పూజ చేస్తే ఏం లాభం రా?
అదే ఫోటోకి మాత్రం
ఆ ఫోటోకు పూజలు చేస్తేనేం, పూజలు చేయకపోతేనేమని, నేను బతికుండంగా నేను కాలు కాలుతున్నాయిరా, ఎండ కాస్తుందిరా, చెమటలు పట్టేసినాయి, చాలా అలసిపోయినాను రా, వాగు తీరా అని కొట్టుకుంటా అంటే నేను పూజ చేస్తున్నాను గురువుగారు, నీ పూజ చేస్తున్నాను గురువుగారు, నీ ఫోటోకే పూజ చేస్తున్నాను గురువుగారు అంటావా?
నువ్వు.
ఇది కాదురా మూర్ఖత్వం, ఇది ఇట్లా కాదు ఉండవలసింది. గురువు చెప్పినట్టుగా నడుచుకోవడం కూడా నువ్వు ప్రవర్తించాలా? నేను వచ్చి పిలుస్తుంటే నువ్వు బయటికి రాకపోతే ఎలా అని చెప్పేసి శిష్యుని మందలిస్తాడట. అదేవిధంగానే మీరు.